ఇప్పుడు ఆ మోరి ఉంటే ఆ మోరిలకే నీళ్లు ఏటన్నా పోతే ఈడ ఈ మురికి కుంట కాకపోతుండే, దోమలు రాకపోతుండే, ఈ పిల్లల గర్వపోతుండే, వీళ్ళు జ్వరాల పాలు రోగాల పాలు రోగాల పాలు కాకపోతుండే.
నీళ్ళు అంతా పోతాయి కదా సార్. తక్కువ గులగుల పెడతలేదు సార్, దోమలు కరుస్తుంటే మొత్తం గులగుల తక్కువ పెడతలేదు. ఈ దోమలు కరుస్తుంది రాత్రిపూట. నిద్ర నా నిద్ర రాత్రి పోలు ఇరిగిపోయినాయి ఎన్నో, పోలు కరెంట్ లేదు, ఓ సావు మార్గం రా సార్ రాత్రి.
ఇగో చూడు వీళ్ళ పాపము, ఇగో వంట, వాళ్ళకు వంట బండ ఇల్లే లేదు. ఇక వంట బండ ఇడికే వస్తుంది కానీ ఇక ఇల్లు
ఇగో ఇల్లు గిట్లుంటాయి మా, ఇగో గిట్ల
వంట బండ మరి వంట
లేక వంట బండ లేక ఇగో ఈ మట్టి మీద ఇటుకలు పెట్టుకొని ఆగో అన్నం వండుకుంటుంది తల్లి.
గట్లుంటది కథ.
అమ్మ ఏం పేరు అమ్మ?
నా పేరు కలమ్మ.
ఆగో కలమ్మ చూడు పాపం, ఆగో ఆమె ఇంత ఉప్పు మిరపకాయను గీడ
గిట్లా గిట్లా పెట్టుకొని ఇగో గిట్ల పావు కిలో
గుడిసెలు
ఇగో
వండుకొని
చిన్న గుడిసెలు మాకు చిన్న
కట్టెలు వేసుకొని.
తిన తినాలి తెల్లారు లేచి.
మా బంగ్లాలు
మీ అందరికీ సిలిండర్లు రాలే? దీపం పథకము ఇంకేదో పథకాలు వస్తాయిగా.
ఏమో వచ్చిన వచ్చినాయి
వచ్చినాయి సార్, వచ్చినాయి వచ్చినాయి కానీ ఇక లేని వాళ్ళు పైసలు లేని వాళ్ళు ఆ పడవ ఆనే ఉండదు.
పైసలు లేకపోతే ఒక ఆడ పడి ఉన్నాయి.
అగో ఒకటినే ఉంది, అగో అగో ఆడ పడిన చూడు.
ఆడ ఆడ పడి పైసలు ఉంటేనే తెచ్చుకున్నాం, కవర్లకు తెచ్చుకున్నాం, పైసలు లేవు.
డబ్బులు ఉంటే తెచ్చుకుంటాం. అగో ఉన్న చూడు, అబద్ధం మాట ఉన్నది.
ఇగో చూడు పా పాపము వీళ్ళకు పా పైసలు లేక సిలిండర్
ఈసారి టోటల్ పైసలు దొరకక అంత ఆగమాగమై
ఇగో గిట్లా వాడేస్తాం ఎందుకు మరి అది పైసలు లేక.
నింపించుకుందామంటే కూడా ఇగో వీళ్ళ దగ్గర పైసలు లేక పాపము వచ్చిన సిలిండర్ను కూడా నింపి నింపుకోలేని పరిస్థితి. పాలకుల్లారా, నాయకుల్లారా, ముఖ్యమంత్రులారా, ఎమ్మెల్యేలు, ఎంపీలారా, ఇక చూడుర్రి మీ ఇక మీ ఇగో ఇవి కట్టుకోగానే ఇక చినిగిపోతుంది, వాన రాగానే ఎండ రాగానే చినిగిపోతాయి, పొక్కలు పడతాయి.
ఎంత కాగితాలు చుట్టినా కాగితాలే చినిగిపోవట్టే, ఎంత కాగితాలు చుట్టినా చినిగిపోతున్నాయి. అవి ఏం లాభం, ఎన్ని కట్టినా చినిగి
ఆడ ఎట్లా చినిగిందో చూడుర్రి పైన.
మొత్తం పోయినాయి సార్, అంత పోయినాయి
ఇక వాళ్ళకి వాన వచ్చినా నీళ్ళు అండకే వస్తాయి, ఎండ కొట్టినా ఎండనే వస్తుంది.
మొత్తం అలానే. బట్టలు కప్పుకోవాలి, పండాలి.
అంతా పదలే, నీళ్ళు అంతా నీళ్ళ పదలే.
ఆ గుడిసెనా చూడు,
పొక్కలలో నిన్న పాము తిరిగిపోయింది
ఇగో చూడుర్రి,
లోపల పో సార్, లోపల పో సార్.
నిన్న నిన్న పాము కూడా ఇళ్ళకెళ్ళి వెళ్ళింది.
ఆరుగురు వంటరు ఇలా.
పామా పాములు కూడా వస్తున్నాయా?
నిన్న నిన్న ఈ చెట్టు ఉంది ఎట్లుంది తోట
ఇది అరటి తోట దగ్గర ఉంది కదా సార్, మరి ఏముంది ఇది అడవి, అడవిలోకి వెళ్ళి రాకపోతే ఏం చేస్తాయి రాత్రిపూట?
మొత్తం ఆగం ఆగం ఉన్న ఉడతలని చావి మొత్తం అగ్గం పురుగులు
ఇగో ఇగో చూడుర్రి, ఇగో పైన అన్ని పొక్కలు బొర్రెలు పడి ఇక చూడుర్రి కింద ఎట్లా ఎండ కొడుతుందో.
అంత పదలు కింద అంత పద నీళ్ళే.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు చూసే ఈ ఎండ ఏదైతుందో వాన పడ్డప్పుడు ఆ అక్కడ నీళ్లు పడతాయి.
ఇవన్నీ ఇవన్నీ నీళ్ళే,
ఈ నీళ్లు పడేసరికి ఇక వీళ్ళు ఏడ వండుకోవాలనో చూడుర్రి, వీళ్ళ పరిస్థితి చూడుర్రి.
ఇవన్నీ నీళ్ళు అన్ని పద నీళ్ళే. గీదే కొంచెం అంత చూడు.
ఇక వాన పడ్డదంటే వీళ్ళకి ఇక నరకమే కనిపిస్తుంది. ఇక పండుకోలేరు, పైకి వెళ్ళి నీళ్లు కారుతుంటాయి. ఇక కింద ఈ పురుగులు పూసులు వస్తాయి వాన పడంగానే, అటు పురుగులు పాములు వస్తుంటాయి, అటు నీళ్లు వస్తుంటాయి. పాపం వీళ్ళు ఎట్లా వండుకుంటారు, ఏం కథ?
మా తోటలో అయితే ఇన్ని పైసలు దొరికినా ఇన్ని కవర్ల మిగులు తెచ్చి కప్పుకుందాం కానీ ఏ దొరకకుండా ఆగమైనా మొత్తం
మొన్న మరి ఇందిరమ్మ ఇల్లు పెట్టుకుర్రా మీరు?
ఏది మాకు ఎవరు పెట్టలేదు మాకు.
ఇందిరమ్మ ఇల్లు పెట్టినాం సార్, ఒక్కటి రాలే.
చెప్పు.
చెప్పు చెప్పు, నీళ్లు ఇవన్నీ నీ ఇల్లు ఈ పరిస్థితి ఎట్లున్నది చూడు.
నాకు ముందుగాల నాకు సర్పంచ్ ఇల్లు కట్టిస్తే ఇల్లు కట్టిస్తే నాకు గోడ గట్లనే ఉంచిండు ఆయన. నాకు షాపే లేదు, ఏది లేదు, నాకు పిల్లలు లేరాయే, జల్లలు లేరాయే. నేను ఏమని కష్టం పడాలి ఇల్లు ఇట్లా ఉన్నాక? ఎవరైనా అయ్యో అని ఎవరైనా ఆశదాశగా ఇల్లు వస్తాయి ఇల్లు వస్తున్నారు, ఇల్లు లేదా ఏది లేదా, ఉండేటోళ్ళకు కట్టుకుర్రా, లేనేటోళ్ళకు గీతారా. నాకు ఏమైనా ఏమైనా పిచ్చిలు పైసలు వస్తాయన్నారు, రెండేళ్ళు వస్తాయి.
పింఛను వస్తలేదా మీ అత్తమ్మకు?
వస్తుంది వస్తుంది రెండు వేలు వస్తుంది.
నాకు రెండేళ్ళు ఇచ్చినా నా రెండేళ్ళే గట్టి ఏం చేసిండు? నెల పైస గట్ల నాలుగేళ్ళ రూపాయలు గట్ట అన్నా నేను చెప్తాను. ఐదు రూపాయలు పిచ్చి పైసలు నాలుగేళ్ళు, అది నాలుగేళ్ళు కట్టు మన నాకు లేకపోతే నాకు ఏ శాత అయితే లేదా, ఏది అయితే లేదా. ఇదంతా పాడ పాడైనాక నాకు ఎవరు తినిపించాలి, ఎవరు చేసేయాలి?
ఇగో చూడుర్రి, పాపం ఈ ఈ తల్లి ఇంటి ముంగట ఉన్న ఇగో ఇది ఈ రోడ్డు వేస్తే కనీసం ఈ నీళ్ళు ఆగకపోవు.
నాకు అంత నీళ్ళు నిన్నాకంత
ఆ డ్రైనేజ్ మోరీలు వేసి రోడ్లు వేసేస్తే ఎక్కడి ఎక్కడి
మోరి వేస్తే రెడీ అయిపో, మోరి వేస్తే మోరిలోకి
ఇళ్ళ
మోరు వేస్తే మోరు వేస్తే ఈ నీళ్ళు అనేది ఆ మోరిలో పడి అటు పోతుండే.
వెళ్ళిపో సార్. మొత్తం నిండింది,
ఇవాళ మోరు వేయకపోవడం వల్ల ఇంటి ముంగట నీళ్ళు వచ్చి ఇగో ఇండ్లకు నీళ్ళు వచ్చి
రోడ్ చుట్టూరుగా రోడ్డు కట్టేనా ఉసుక ఏమంతా ఏది
ఎంతమంది నిండింది చూడు సార్.
ఆగో ఆయి
అంత కాలు పొరక త్వర
మన దర్వాజా కాడ చూడు ఎంతమంది నిండిందో నీళ్ళు. ఆ నీళ్ళు అగో అంత జాలు పట్టి అంత
ఆగో మొత్తం
ఇళ్ళ వస్తున్నాయి నీళ్ళు అని
ఇగో పాకురు పట్టి నీళ్లు నీళ్లు ఉండి ఉండి పాకురు పట్టి
పాకురు పట్టింది. ఇగో చూడు అంత బురదనే,
ఆడంతా నీళ్ళు
ఇప్పుడు
జైతే పిసిలి పడి చేయకు.
ఇగో అంత బురదనే.
అగుతా ఇంట్లో పోతున్నా అలా.
ఇగో బాత్రూమ్ ఇది, ఈ ముసలమ్మ బాత్రూమ్.
ఇగో ఈ తల్లి బాత్రూమ్ చూడుర్రి, ఎంత ఎంత బాధాకరము, ఎంత ఇది చూడుర్రి.
ఇగో ఈ మడుగు
అది ఇల్లు, అది ఇల్లు, ఇగో ఇది బాత్రూము, ఇగో ఇది మడుగు. వాన వస్తే చూడుర్రి, నీళ్లు నిలిచి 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 పాకురు పట్టింది.
జైతే పిసిలి పడి చేయకు.
ఒక డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఒక రోడ్డు లేదు. ఒక డ్రైనేజీ వ్యవస్థ పెట్టేసి రోడ్డు పెట్టేస్తే ఇవాళ ఈ నీళ్లు ఉండకపోవు, ఈ పాకురు పట్టకపోవు. ఇప్పుడు శాతనై శాతగాక ఇంత పెద్ద మనిషి రేపు జారి పడితే మళ్ళీ ఓటిపోయి ఓటి
యాంచెలు చేయాలి పైసలు నాకు తినడానికి గతి లేకపోయా నేను యాంచెలు చేయాలి.
ఇంక ఏడ కోలుకుంటుంది సార్.
నేను
అయితే పరిస్థితి ఏంది అసలు? ఈ బాధ ఏంది, ఈ నరకం ఏంది, ఈ కష్టమేంది? చూడుర్రి ప్రజలారా ఎట్లుందో పిట్టలగూడెం యొక్క.
లేని వాళ్ళకు సాయం చేయరా? పిల్లలు లేని వాళ్ళ జాగ్రత్త కూడా సాయం చేయరా?
లేని వాళ్ళకన్నా కొద్దిగా సాయం అన్నా చేయాలి కదా.
గిట్లనే నాకు అంత పురాగా గిట్లనే నాకు ఏమైనా కావాలి? నేను అలా ఇంట్లో ఏమైనా పడతా లేదా? నీళ్ళన్నీ ఆ ఇంట్లోనే పాయన లోపట నేను అంత నానిపోయి నానిపోయి రాత్రి ఇల్లు ఉరకాలి. ఆ గోడ అట్లే గొడ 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 అంటుంటే అట్లే కూలిపోతుంటే భయం. ఓ రాత్రి ఉరికే వరకు గిడ జారిపోయి పడ్డా.
పైసలు ఖర్చు పెట్టి రేకులు తెచ్చి చేసిన సార్ నేను. యాభై వేలు పెట్టి దాని రేకులు వేసి ముసలమ్మ.
ప్రజలారా.